ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈ మధ్యలో చాలా వైరల్ అవుతున్న విషయం ఏంటంటే కువైట్ ప్రసాద్ అన్న, అంటే మీకు తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో మర్డర్ కేసు. ఆ మర్డర్ కేసు ఏంటంటే కువైట్లోనైతే భార్యాభర్తలు ఉంటున్నారు. అయితే వాళ్ళ కూతుర్ని వాళ్ళ తోటి ఆరాల వాళ్ళ దగ్గర ఉంచి అయితే కువైట్లో వర్క్ చేస్తున్నారు. అయితే ఒకానొక సందర్భంలో వాళ్ళైతే ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళినప్పుడైతే వాళ్ళ పాప ఆమెకు జరిగిన విషయాన్ని అయితే చెప్పింది. ఒక 59 ఏళ్ళ ఆయన పాపం ఆమె మీద కొన్ని టచ్ చేయని కాడ టచ్ చేసి ఆమెనైతే చాలా ఇబ్బంది పెట్టాడు. అట్లయితే ఒకసారి ఈ వీడియో చూడండి, వాళ్ళ డాడీ చెప్తాడు చూడండి ఒకసారి.
నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి? చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు? ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొకరిని ఒక
చూశారు కదా ఆ వీడియో, పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడు. అదైతే పోలీస్ స్టేషన్లకు వెళ్ళింది ఆ మ్యాటరు, కానీ పోలీసులు కూడా దాన్ని సీరియస్గా తీసుకోలేరు, ఫెయిల్ అయ్యారు. అట్లాగూ అక్కడ పోలీస్ స్టేషన్లో ఫెయిల్ అయ్యారు. అలాగే బయట వాళ్ళు ఎంతోమంది ఎన్నో మాటలు అంటున్నారు. అయినప్పటికీ వాళ్ళు మళ్ళీ కువైట్ వచ్చారు. ఆ బాధతో ఆయననైతే చాలా వేదన పడి బిడ్డను అలా చేసినాడు బతకకూడదని చూడండి, అలా నా బిడ్డను పాడు చేసినాడు అయితే బ్రతికి ఉండకూడదని అయితే మళ్ళీ అతను కువైట్ వెళ్ళినోడు up and down ticket book చేసుకొని వచ్చి అతనైతే మర్డర్ చేసి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. మర్డర్ చేసిన తెల్లారైతే పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి అదైతే అనుమానాస్పద మృతిగానైతే కేసు నమోదు చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ వ్యవస్థ రెండుసార్లు ఫెయిల్ అయినట్లే. ఒకసారి అయితే కేసు పెట్టినప్పుడు వీళ్ళనైతే పట్టించుకోలేరు. ఇప్పుడు మర్డర్ చేసినప్పుడు కూడా అదైతే ఎవరు చేసిందని ఎంక్వైరీ చేయకుండానే అనుమానాస్పద మృతిగానైతే కేసు నమోదు చేశారు.
చూడండి, పాపం ఒకసారి అలా రేపు గురైన వాళ్ళైతే సమాజంలో బతకడం అయితే చాలా కష్టం. ఒకసారి రోడ్డు పోతేనే ఎవరెవరో అంటారు, అరే ఇది పలానిరా, పలాని సమయంలో ఇలా జరిగింది అలా జరిగిందని ఎన్నో మాట్లాడతారు. అందుకని నాకు ఒక విధంగా అతడు తండ్రిగా తన బాధ్యతనైతే నిర్వర్తించాడు అని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో, ఆ kuwait prasad అన్న చేసింది మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? అలాగే చూడండి, ఆ kuwait prasad అన్న కువైట్కి వచ్చి తనే సోషల్ మీడియాలో నేనే చంపాను, ఇలా జరిగింది మ్యాటరు, అందుకని నేనే వచ్చి చంపాను అని తను వీడియో పోస్ట్ చేసేంత వరకైతే పోలీసులకు తెలియదు, వాళ్ళ ఊరు వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఊరు వచ్చేసి అన్నమయ్య జిల్లా, అందులో ఏదో పల్లెటూరు. అతను పోస్ట్ చేసేంత వరకైతే అక్కడ చనిపోయిన ఆయనను ఎవరు చంపింది అనేది, ఎవరు మర్డర్ చేసింది అయితే ఎవరికి తెలియదు. అతను పోస్ట్ చేసేంత వరకు ఎవరు తెలియదు. చూడండి ఎంత దారుణము. అతను పోస్ట్ చేశాడు, ఆ వీడియో కూడా చూడండి ఒకసారి, ఓకేనా?
నా జీవితం పోయినా పర్వాలే, నా జీవితం పోయినా పర్వాలే, బిడ్డ పరువు ఈ మాదిరిలో పోయినా పర్వాలే, ఇంకొకరు బాగుంటారు కదా, ఇంకొకరికి ఇది విషయం అని చెప్తానే.
చూడండి, అతను సోషల్ మీడియాలో పోస్ట్ చేసేంత వరకు అయితే ఎవరికి తెలియదు. చెప్పాడు, నేను సో అండ్ సో మర్డర్ చేశాను, నేను ఇండియాకి వచ్చి పోలీసులకు లొంగిపోతానని అయితే అతనైతే వీడియో కూడా పోస్ట్ చేశాడు. అందుకని పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. అందుకని ఆ kuwait prasad అన్న అతనైతే టికెట్ బుక్ చేసుకొని వచ్చాడు. ఆ టికెట్లు కూడా పోలీసు వాళ్ళకి పంపించాడు. ఆయననైతే చెన్నై ఎయిర్పోర్ట్లో పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అయితే పోలీసులు ఏమంటారు, అంత చేసింది నేరమా ఏందన్నదైతే, శిక్ష పడుతుందా పడతలేదా, అసలు ఏం జరుగుతుందో మీకైతే అప్డేట్ ఇస్తాను, చూస్తూనే ఉండండి. ఆ ప్రసాద్ వీడియో లింక్ వచ్చేసి మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మీకు ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?